Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan arrest New doubts. కేసులో ఎలాంటి ట్విస్ట్ ఇస్తారో? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి మరింత పెరిగిపోయింది. ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసు నేపథ్యంలో మాజీ సీఎం జగన్ అరెస్ట్ గురించి రాజకీయ వర్గాలలో, ప్రజలలో పెద్ద చర్చ సాగుతోంది. ఒకటంటే ఒకటిగా ప్రతి బిజీ గ్రూప్స్లోనూ, ఛానల్ డిబేట్లలోనూ ఇదే టాపిక్. ఇటీవల ప్రభుత్వం నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పటికే పలు అరెస్టులు చేసి కీలక సమాచారాన్ని సేకరించింది. నిధుల దారి ఎటు వెళ్లిందనే అంశంపై దృష్టి పెట్టిన దర్యాప్తు అధికారులు ఇప్పుడు అంతిమ లబ్ధిదారు ఎవరనే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ కేసులో తెలుగుదేశం పార్టీ నేతలు మాత్రం మరింత ముందుకు వెళ్లారు. నేరుగా జగన్ పేరు చర్చల్లోకి తీసుకొస్తున్నారు. లక్షల కోట్లు ముడుపులుగా ఇచ్చారని, అవి చివరికి జగన్కే చేరాయని ఆరోపిస్తున్నారు. దీంతో ఆయన అరెస్టు ఖాయమన్న ప్రచారం ఊపందుకుంది. అయితే ఇది రాజకీయంగా ప్రభుత్వానికి ఏ మేర నష్టాన్ని, లాభాన్ని తెచ్చిపెట్టొచ్చుననే చర్చ కూడా కొనసాగుతోంది. ప్రభుత్వ వర్గాలు మాత్రం దీనిని వ్యూహాత్మకంగా అంచనా వేస్తున్నట్టు సమాచారం. ఎన్నికలకు సమీపంగా అరెస్టు చేస్తే సానుభూతి పుంజుకుంటుందని, కానీ ఇప్పుడే ఆ క్రమంలోకి వెళితే 4 సంవత్సరాల వ్యవధి ఉండడం వల్ల ఆ ప్రభావం నీరసమవుతుందని భావిస్తున్నారు. అందుకే కేసును వేగంగా తీసుకెళ్లినా అరెస్టు విషయంలో తొందరపడకపోవచ్చు. చంద్రబాబు నేతృత్వంలో జరుగుతున్న చర్యలు జగన్ ఇమేజ్ను దెబ్బతీయాలన్న ఉద్దేశంతో సాగుతున్నాయని వైసీపీ రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అరెస్టు వరకు వెళ్ళకపోయినా ప్రజలలో జగన్ మీద నెగటివ్ అభిప్రాయాన్ని పెంచే దిశగా కేసు దిశ మళ్లే అవకాశం ఉందని మరికొందరు చెబుతున్నారు. మొత్తానికి జగన్ను ఎదుర్కోవడానికి అధికార పక్షం ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోందనేది మరికొందరి వాదన. మరి ఈ కేసు విషయంలో ప్రభుత్వం ఎలాంటి ట్విస్ట్ ఇస్తుందో చూడాలి.